అదేవిధంగా అన్నదాత సుఖీభవ రైతుల్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో సుమారు 20,000 కోట్ల, 20,000 రూపాయలు ప్రతి ఏడాది రైతులకు ఇచ్చే విధంగా కార్యక్రమం ఏదైతే చేపట్టారో వాటిలో సంబంధించి కౌలు రైతులకు సంబంధించి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. గతంలో కూడా ఈ కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వారిలో ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు అధ్యక్ష. మన అధికారంలోకి రాకముందు సుమారు 400 మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు 40 కోట్ల రూపాయలతో వారిని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా కౌలు రైతులకి భవిష్యత్తులో బ్యాంకు రుణాలు కానీ ఇతరత్ర వెసులుబాట్లు కల్పించే కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఏవైతే మాటిచ్చారో వాటి ప్రకారంగా కౌలు రైతులకి మీకు ల్యాండ్ యజమాని కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా వ్యవసాయ డిపార్ట్మెంట్ కలిసి సర్టిఫికేషన్తో వారికి ఈ అన్నదాత సుఖీభవ కూడా వర్తించే విధంగా కార్యక్రమం చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అధ్యక్ష.